యేసు మా మా మాటలు చెప్పింది హల్లెలూయా హల్లెలూయా దేవదూతరికి ఇవ్వలేని పరిచర్య దేవుడు మనకు అప్పగించాడు ఆ సర్వదూతమునకు నేనతివసే

సులోమను కట్టించిన దేవాలయంలో నివసించేవాడు ఆ సులోమ నిర్మాణం పరిధి వసి మందిరం వేసి బస కొరుతులే హల్లెలూయా హల్లెలూయా యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ప్రభు యేసుక్రీస్తు మృతి భూమిలో పరిగెత్తాడు పునరుత్థానమే యువ ద టెంపుల్ ఆఫ్ ద హోలీ గోస్ ఆ తుమేని మందిరం హల్లెలూయా హల్లెలూయా దేవుడు మందిరంలో లేడు

भरोसा मति हालेलुया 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 बिल्डिंग माने बिल्डिंग का छोड़ा रे यहां माने बड़े बिल्डिंग भाबरे देखिबा यू आर द टेंपल ऑफ द होली गॉड और तुमे माने होच पवित्र आत्मा का मंदिर ने मीलो नवसिंची संचरितनो और प्रभु कहो चांती मो तुमे खाले वास्ते करबी एवं तुमे मध्ये गमनागमन करबी हालेलुया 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 ई बिल्डिंग ప్రకాశితూయా దేవుని వాటిలో మాట మంచోక పవిత్ర బాధ్యత గలతీ పత్రిక గమతి పుస్తకం మూడవ అధ్యాయం ఇది పర్భ ఆత్మను మీకు అనుగ్రహించి నీలో అద్భుతములు చేయించువాడు ధర్మ శాస్త్ర సంబంధ క్రియల వలన విశ్వాసముతో విడుదల వలన విశ్వాసంతో వినుక విశ్వాస ద్వారా మీరు దేవుని వాక్యాన్ని వింటే అటువంటి ప్రభుత్వం వింట మనకి ఏమొస్తుంది విశ్వాసం వస్తుంది ఆ వాక్యుడి అది దేవుని పరిశుద్ధు అందుకనే దేవుడు ఈ బిల్డింగ్ ఇచ్చాడు మనకి అసతిపాంగ్ అవ్వాలని దగ్గంది దేవుని మాటలు వింటే అద్భుతాలు దేవుడు

జీతలేమోయాలు వాక్యం అలగా ఆ సజు ఖాచు అలగా ను వాక్యమే అద్భుతం ఆ వాక్యం అద్భుతం వాక్యమే స్వస్థత వాక్యమే స్వస్థత వాక్యమే జీవము వాక్యం జీవనో చూద్దామను సామెత గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై వచ్చిన ఒకసారి ఇరవై నుంచి నా మాటలను ఆడుకుంటు నా వాక్యాలకు నీ చెవియకును నీ కన్నుల ఎదుక నుంచి వాటిని తొలగిపోనియము నీ హృదయం వాటిని పద్ధం చేసుకో దొరికిన వారికి అవి జీవము వారి సర్వ శరీరానికి ఆరోగ్యం ఇచ్చిన చాలు సర్వ శరీరానికి ఆరోగ్యం ఇచ్చిన ఏది దేవుని మాటలు ప్రభుత్వ మాధ్యమాలి ఆయన తన వాక్తులు పెంపి చేసను బాధ్యం పడే గుంటే అందుకే మాటలో విశ్వాసం ఉంది సూపర్ నేచురల్ పవర్ అనమాట సూపర్ నేచర్

ఏడు పాదములు గల ఒకడు ఉండెను అతడు పుట్టినది మొదలుకొని కుంటి ఎన్నడు నడువ లేక కూర్చుంది ఇందువాడు అతడు పౌలు మాటలాడుట అందరూ అందరూ చూడండి అతడు పౌలు మాట లాగుట వినెను పౌలు అతని వైపు తేలి చూచి

ఎవరు దేవుని మాట వింటారో అవసమనే ప్రభుకర వాక్య సుడివి వాళ్ళకి విశ్వాసం కలుగుతుంది అవసరమనే కొడుతారే విశ్వాసో వాళ్ళకి అసాధ్యం అంటూ ఏదో ఉన్నదనమాట समाने को ठहरे और साथ क्यों बड़ी किच्छ रही बना ही हालेलुयाह हालेलुयाह अंकि रोज को ना ये बाग का बिल्कुल ना रहा है भी मोस्ट इम्पोर्टेंट है मार तेरो आज इस सुबह रे तुम्हें क्यों सीखिया शुरू हो चुका बहुत का इम्पोर्टेंट हालेलुयाह हालेलुयाह बहुत है मेरु कार्य कार्य सीखिया అది విశ్వాసానికి సంబంధించిన మాట ఎంతమంది మాట మీకు మన కొడుకు తన ప్రాణాన్ని పెట్టాడు ప్రభుత్వం అమ్మపై అప్పుడ ప్రాణోద్యోగం మన అవసరం లేదు మన శోధనలో కుంగిపోవలసిన అవసరం లేదు అమర ప్రతి సమస్య నుంచి దేవుడు మనకి గుడిగా ఇవ్వగలుగుతాడు ప్రతి సమస్యలకు నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు జగోర ద్వారా ప్రభుత్వ కలిగిన ఎవరైనా సముద్రం వచ్చి నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదని నేను వాక్యం చెప్తుంది ద్వారా పవిత్ర వాక్యం

ఆయనే మన బలహీనతను వహించుకొని మన మన రోగాలను మన రోగాలను ఎవరు భరించారు మన రోగాలను ఎవరు భరించారు ఏసు భరించాడు మన రోగాలని అమానుకరా సమస్టా రోగా అమానుకరా సమస్టా గాధికు ప్రభుజిస్ని విచే బహాని అమాని అమాని ని రోగాని ఏసు దీసుకునాడి సివుంమేదా అగాని

విశ్వాస సంబంధీయ ఉత్తమ యుద్ధం మనకు కొరివకు పడివ ఫైట్ ద గుడ్ ఫైట్ ఆఫ్ ఫైట్ అమరేంద్ర విశ్వాసరే మనకు ఉత్తమ యుద్ధం కొరివకు పడివ హల్లెలూయా హల్లెలూయా నీకు విశ్వాసం ఉంటే ఒకటని నీకు వచ్చి ను ఫైట్ చేయగలుగుతా ఆత్మే యుద్ధం కొరి పడివ ను జయించగలుగుతా ఆత్మే హల్లెలూయా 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 ను సమస్యని ఆ సమస్యల దేని అవరి కహ ద్వారా సముఖ్యనబ విశ్వాసన ద్వారా మనం ఏమి కావాలి ఆ విశ్వాస ద్వారా సమస్త పరికరమ దేవుని మాట నీలో ఉంటే ప్రభుకుల కొత్త జీవితం పట్టరే వచ్చి దేవుని విశ్వాసం నీలో పని చేస్తది ప్రభుకుల విశ్వాసం తోటరే కార్యం కనికబో నీ ఎదుట ఏ సమస్య నిలబడలేదు తోటరే కౌన్సి సమస్య రవి పరివాలని యోహన్ దాసన మరి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం అంటది ప్రథమ వచనంలో పంచుపదవలో చారిపోదగలేక జై దేవుని మూలంగా ఔషమనే పరమేశ్వర కొట్టారు జాతీయ చంతి లోకాన్ని జయించు ఔషమే జగతకు జయపరే చంతి లోకాన్ని జయించిన విజయము మన విశ్వాసం జగతకు జయపరితమాసే విజయం చెమన విశ్వాస విశ్వాసం ఎక్కడ ఉంటారో అక్కడ విజయాన్ని ఉంటారు జోతరే విశ్వాసం వచ్చి సరే విజయం వచ్చి ఎంతమంది ఈరోజు సంతోషంగా ఉన్నారు ఎంత జనాలు చేసి

విశ్వాసంతో సంతోషం కూడా రావాలి కృషి పొందమే మనం ఎక్కడ ఉన్నావో మనకి తెలిసిపోతే అనమాట అవి గేటే వచ్చు అవే జానిప మీరు దేవుని సన్నిధిలో ఉంటే దేవుని ఏముంటది ప్రభుత్వ చెప్పండి నిత్య ఆనందం రోజు దేవుడు మాట్లాడుతున్నారు ప్రభు మంత్రీ పథక వచ్చింది దేవుని మూలంగా ప్రతి శిశువస్తే లోకాన్ని జయించుదురు పశుమని జగత్తు జయ పరిబే హల్లెలూయా హల్లెలూయా యావజీ పరి మాట ఏ కైలే ఏ కథ దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు ప్రభు స్పష్టరు పరి కోవ చూతి